పొరడపాం కడప రాయసింగ్.
USFI Adilabad జిల్లా కార్యదర్శి ఆత్రం Nagesh. ఆదిలాబాద్ జిల్ ఆదిలాబాద్ జిల్లా గాదిగూడ మండలంలోని parsvada గ్రామ పంచాయతీ ధర్మగూడ గ్రామంలోని గత వారంలో కలెక్టర్ గారు ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఈ ఈ గ్రామంలో ఉన్న సమస్యలు తెలుసుకొని అధికారులు ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ గారు కానీ తెలియజేయడం జరిగింది. ఈ వారం రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా ఆ పనులు పెండింగ్లో ఉన్న పరిస్థితి ఉన్నది. గాదిగూడ మండలం అంటేనే వెనుకబడిన మండలము, ఆదివాసులు ఉన్న పరి ఆదివాసులు ఉన్న మండలాలు గుర్తించిన మండలాలు ఉన్నాయి, నార్నూరు కానీ గాదిగూడ కానీ. అట్లనే పోయిన సంవత్సరం కూడా గర్భిణీ స్త్రీలు ఇతర వైద్యం కోసం తీసుకుపోతే కూడా కనీసం పోవడానికి రోడ్డు పరిస్థితి లేకుండే లేకున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి అదే ఈ ఈ ఈ ధర్మగూడ గ్రామంలో ఉన్నది. పాఠశాల లేని పరిస్థితి ఉన్నది. ఒక భవనం కట్టాలంటే నిధులు కావాలి. అసెంబ్లీ సమావేశంలో ఆదిలాబాద్ జిల్లాకు ఎక్కువ మొత్తంలో నిధులు కేటాయించి ఆదిలాబాద్ జిల్లాలో మౌలిక సదుపాయాలు కల్పించాలి, విద్యా వైద్యం కోసం స్పెషల్ బడ్జెట్ కేటాయించాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.